ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యం అనేది మన జీవితానికి అతి ముఖ్యమైన అవసరం. మరి అలాంటి ఆరోగ్యాన్ని ఎంతమంది పొందగలుగుతున్నారు? ఆరోగ్యం అంటే ఏ జబ్బు లేని స్థితి, ఏ జబ్బు రానివ్వని స్థితి. ఈ రెండు ఉంటేనే మనం ఆరోగ్యవంతులం అని అనుకోవచ్చు. కొంతమందికి జబ్బు లేని స్థితి మాత్రమే ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆరోగ్యమే. జబ్బు రానివ్వని స్థితి కూడా మీకు తోడైతేనే పూర్తి ఆరోగ్యము. అలాంటి ఆరోగ్యాన్ని మహాభాగ్యమని మన పెద్దలు చెప్పారు. మరి అలాంటి ఆరోగ్యపు రుచిని మీరు చూశారా? మీరు ఎప్పుడన్నా ఆరోగ్యపు రుచిని అనుభవిస్తున్నారా అని నేను అందరినీ ఒక ప్రశ్న వేస్తున్నాను. మీరు ఏమీ అనుకోకుండా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించి చూడండి. మీకు అనిపిస్తుందే ఆరోగ్యాన్ని రుచి చూసినట్టు? మీరు అనేక రుచుల్ని అనుభవిస్తున్నారు. ప్రతి మనిషికి రుచిని ఆస్వాదించటం బాగా ఇష్టం. మన ఇంట్లో వండుకున్న వంటల రుచే కాకుండా ఆస్వాదించటానికి బయట మార్కెట్లో ఎన్ని రకాలు దొరుకుతాయో అన్ని రకాలు కొనుక్కుంటాం, తింటాం. ఈ ఊళ్ళో కొన్ని ఐటమ్స్ దొరకవు, పలానా ఊళ్ళో పలానా దొరుకుతున్నదంటే అక్కడ కూడా ఒక ట్రిప్ వెళ్ళొచ్చి తిని మరీ వస్తాం. కొంతమంది అక్కడి నుంచి కొని తెప్పించి కూడా తింటుంటారు. కొంతమంది మన దేశంలో వంటల రకాలు చాలకపోతే ఇతర దేశాల్లో వంటలు కూడా అందించే హోటల్స్ ఉంటే అలాంటి చోటకి వెళ్ళి చైనీస్ ఫుడ్ అని, కొరియన్ ఫుడ్ అని, లేకపోతే థాయ్ ఫుడ్ అను, లేకపోతే ఇటాలియన్ ఫుడ్ అను, ఇట్లా రకరకాలుగా అన్ని రకాల ఫుడ్స్ చూస్తున్నారు. మీరు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేల రకాల వంటల్ని, పదార్థాల్ని నోటితో రుచి చూసి ఆస్వాదించారో మీ అందరికీ తెలుసు. నేను మీలాంటి వారితో పోలిస్తే చాలా పూర్ అని చెప్పచ్చు. మీ అందరూ ఎంజాయ్ చేసిన రుచులతో పోలిస్తే నేను నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎంజాయ్ చేయలేదని చెప్పచ్చు. అలాంటి మీరందరూ తిన్న వెరైటీ ఫుడ్స్ టేస్టులతో పోలిస్తే ninety five percent food items taste నేను చూడలే. మరి నేను ఒక టేస్ట్ చూసా, మరి మీరు ఇది టేస్ట్ చూడలే. ఏంటో తెలుసా? నేను ఆరోగ్యపు యొక్క రుచిని నేను అనుభవిస్తూ ఉన్నా, ముప్పై ఏళ్ల పైనుంచి ప్రతిరోజు రుచి చూస్తూ ఉన్నా, దీన్ని ఆస్వాదిస్తున్నా, దీనిని నేను అనుభవిస్తూ ఉన్నా.
ఆరోగ్యపు రుచిని చనిపోయేలోపు ఒక ఆరు నెలలైనా వన్ ఇయర్ అయినా ఒక్కసారైనా మీరు రుచి చూసి చనిపోండి అంటా నేను. ఇది నా మాటగా మీరు గుర్తుపెట్టుకోండి. కనీసం బ్రతికినన్నాళ్ళు ఆరోగ్యంగా ఉంటే అది మహాభాగ్యం. అంత అదృష్టం నూటికి తొంభై తొమ్మిది మందికి ఉండదని నాకు తెలుసు. కనీసం చచ్చిపోయేలోపు ఒక్కసారి ఆరోగ్యాన్ని రుచి చూడలేరా? నేనెందుకు చూడకూడదు? ఇన్నిసార్లు ఏం చెప్తున్నారు కదా, పాతిక ముప్పై ఏళ్ల నుంచి ఇన్ని వీడియోస్లోనో టీవీల్లోనో పబ్లిక్ మీటింగ్ ఇన్ని చెప్తున్నారు కదా ఈయన. నేను దేనికోసం ఇవన్నీ చెప్తున్నాను? దేనికోసం నా జీవితాన్ని రోజుకు పద్దెనిమిది గంటలు ఉపయోగిస్తున్నాను? నేను రుచి చూసిన ఆరోగ్యాన్ని అందరూ చూస్తే బాగుండని తపనతో నాదొక బాధ్యతగా ఈ విషయాన్ని నేను ప్రచారం చేస్తున్నాను. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇప్పుడు వయసులో ఉన్న పిల్లలు, వయసులో ఉన్న యూత్ జిమ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఆటలాడేవారు, మాకేం జబ్బులు లేవు కదా, మేము హెల్దీగానే ఉన్నాం కదా, మాది ఆరోగ్యమే కదా, మేము ఆరోగ్యంగా ఉన్నట్టు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కదా అని అంటారు. అది ఆరోగ్యం కానే కాదు. మీరు అనుకుంటున్నారు మీకున్నదే ఆరోగ్యం అని. మీరు నాణ్యానికి ఒకవైపే చూశారు, రెండో వైపు చూడలే. మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఆరోగ్యపు రుచిని చూశారు, నేను హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యపు రుచిని రెండో వైపు మీ అందరికీ తెలియదని నేను చూశాను. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు బందర్ లడ్డు తిన్నారు. ఈ బందర్ లడ్డు చాలా రుచిగా అనిపించింది మీకు. ఇంతవరకు బందర్ లడ్డు మాత్రమే, లేదా తొక్కుడు లడ్డు, లేదా నువ్వుల లడ్డు, లేకపోతే వేరుశనగ పప్పుల లడ్డు, ఇంకా సున్నుండ ఇట్లాంటివే తెలుసు మీకు. ఇవే రుచి చూసి అబ్బా ఎంత బాగున్నాయి ఇవన్నీ, ఇక జీవితంలో ఇటుకంటే ఇక గొప్ప రుచులు ఏముంటాయి, దీనికి మించిన రుచి ఇంకేముంటుంది అని బందర్ లడ్డు తిని అంటున్నారు మీరు. మీరు ఎప్పుడు ఈ లడ్డు రుచే చూశారు తప్ప తిరుపతి లడ్డు యొక్క రుచి చూడాల. నేను బందర్ లడ్డు, తొక్కుడు లడ్డు, ఈ అన్ని లడ్లు చూశాను. నేను తిరుపతి లడ్డు రుచి కూడా చూశా. అప్పుడు నాకేమర్థమైంది, బందర్ లడ్డు, తొక్కుడు లడ్డు, ఇతర లడ్డులన్నీ తిరుపతి లడ్డుతో పోలిస్తే అసలు పోల్చటానికి కూడా వీటికి ఎలిజిబిలిటీ లేదు. దాని రుచి అమోఘము, అద్భుతము, దానంత గొప్ప రుచి, అంత మంచి అనుభూతి ఇంతవరకు ఏ లడ్డు తిన్నా నాకు కలగలేదు. నెంబర్ వన్ రుచి, నెంబర్ వన్ టేస్ట్ అంటే లడ్డుల్లో నెంబర్ వన్ అంటే తిరుపతి లడ్డు అని అనిపిస్తుంది. తిరుపతి లడ్డు తిన్న తర్వాత ఇతర లడ్లు ఆ తిరుపతి లడ్డు కిందే తప్ప దీని స్థాయికి దరిదాపుల్లో కూడా ఉండవని ఎక్స్పీరియన్స్లో మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, మీరు చెప్పాలి. బందర్ లడ్డు మీరు తిన్నారు, తిరుపతి లడ్డు తిన్నారు. ఇప్పుడు ఈ రెండిటికి డిఫరెన్స్ ఎలా ఉంటుందో మీరు చెప్పగలుగుతారా?
బందర్ లడ్డు తీపిగా ఉంటుంది, తిరుపతి లడ్డు తీపిగా ఉంటుంది. దీన్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు? ఈ రెండు లడ్డులకు మధ్యలో ఉండే టేస్ట్లో వ్యత్యాసాన్ని, దాని రుచి ఎలా ఉంటుంది, దీని రుచి ఎలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా? చేయలేరు. మరి ఎలా? అనుభవిస్తే తప్ప తెలియలేదు. ఇప్పుడు మీరు ఒక లడ్డే చూసినప్పుడు ఇదే గొప్పదనుకున్నారు, తిరుపతి లడ్డు చూసినప్పుడు ఇది ఇంకా గొప్పది, ఇంతకుముందు తిన్నది అసలైన రుచి కాదు, అసలైన రుచి లడ్డు అని తెలిసింది కదా. ఈ రెండిటికి డిఫరెన్స్ ఎక్స్పీరియన్స్ చేస్తే తెలిసిందే తప్ప చెప్పుకుంటే తెలవదు. అలాగే నేను ఆరోగ్యపు యొక్క రుచిని ముప్పై ఏళ్ల పైనుంచి అనుభవిస్తూ ఉన్నాను. మంచి ఆహారం తింటూ, మంచిగా క్రమశిక్షణ కలిగిన జీవన విధానాన్ని అవలంబిస్తూ, శారీరకంగా మానసికంగా ఏ విధమైన సమస్యలు రాకుండా ముప్పై ఏళ్ల నుంచి హెల్దీగా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నప్పుడు, ముప్పై ఏళ్ల క్రితం అందరి వల్ల ఉప్పు నూనెలు తిన్నప్పుడు, అందరి వల్లే బయటికి కొనుక్కు తిన్నప్పుడు అది కాదు ఆరోగ్యమని ఇలా ఫాలో అయిన తర్వాత ఇప్పుడున్న స్థితిని కంపేర్ చేసుకుంటే అది ఆరోగ్యమే కాదని నాకు ఎక్స్పీరియన్స్లో తెలిసింది. మీరు రుచి చూడలేదు కాబట్టి మీరు చూసింది బందర్ లడ్డే, తిరుపతి లడ్డు చూడలా, అంటే అసలైన ఆరోగ్యపు రుచి చూడలా, కాబట్టి అదే గొప్పది అదే గొప్పదని మీరు అనుకుంటున్నారు. అందుకని చనిపోయేలోపు ఒక్కసారైనా ఆరోగ్యాన్ని టేస్ట్ చేయండి. ఈ టేస్ట్ని కనుక రుచి మరిగితే జీవితకాలం ఇంత సుఖాన్ని, ఇంత ఆనందాన్ని, ఇంత ఆరోగ్యాన్ని మనం ఎందుకు పాడు చేసుకుంటున్నామనే తపన మీలో మొదలైతే చెడు తినటం ఆపేస్తారు, చెడ్డ ఆహారపు అలవాట్ల వైపు వెళ్ళటం మీరు ఆపేస్తారు, మంచి వైపు వెళతారు. చెడుని కంట్రోల్ చేసుకోవటం మీకు సులభమైపోతుంది. ఇప్పుడు మేము పండక్కు కూడా ఉప్పన్న భోజనం తినటానికి మేము ప్రయత్నం చేయట్లేదు. ఇప్పుడు నేను ఎనిమిదేళ్ళు అయింది ఉప్పు నూనె టచ్ చేసి. రెండు వేల పదహారు పుష్కరాలప్పుడు అనుకున్నాను, మళ్ళొచ్చే పుష్కరం దాకా ఉప్పు నూనె తినకూడదు, దేవుడు ప్రసాదమైనా తినను నేను. ఎందుకంటే ఆ ఒక్కరోజు తింటాం కూడా ఎందుకని అనిపించి తింటలేదు. ఇప్పుడు అంతకుముందు సంక్రాంతికి దీపావళికి మా ఇంటికి వెళితే అమ్మా నాన్న దగ్గర పండగ రోజున తినేవాడిని, కానీ ఇప్పుడు అది కూడా తింటలేదు. అంటే ఆరోగ్యాన్ని మనం అంత హాయిగా ఉన్నదాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి, ఆ కాస్త కాసేపు కక్కుర్తిపడని ఒక ఫీలింగ్ కలుగుతున్నది. మరి ఇట్లా కంట్రోల్ చేసుకోవడం కష్టమా అంటే ఒక స్థితి వరకు కష్టం, ఒక స్టేజ్ దాటితే కష్టం ఉండదు. అలల ఒడ్డున ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకు కూడా ప్రారంభంలో ఉంటుంది ఆ కష్టం, తర్వాత ఉండదు. కాబట్టి ఒక్కసారి ఆరోగ్యాన్ని టేస్ట్ చేయండి, ఆరోగ్యంగా ఉండటం మీకు హ్యాబిట్ అయిపోతుంది. అప్పుడు ఆరోగ్యాన్ని అసలు టేస్ట్ చేయరు, ఆరోగ్యం కావాలన్న తపన మీలో ఉండదు, కోరుకోరు, దానికోసం ఏం ప్రాక్టీస్ చేయరు. అందుకని చివరిగా గుర్తుపెట్టుకోండి, చనిపోయేలోపు ఒక్కసారన్నా నేను ఆరు నెలల నుంచి వన్ ఇయర్ అన్నా పూర్తి హెల్దీగా హెల్దీ లైఫ్ స్టైల్ని ఆచరించి నేను జీవించి ఎక్స్పీరియన్స్ చేస్తానని ఒక లక్ష్యం పెట్టుకోండి. హెల్దీగా ఉంటారు. ఆ హెల్దీగా ఉన్నప్పుడు టేస్ట్ ఎట్లా ఉంటుందో దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.